హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము పప్పు లేకుండానే పప్పు చారు చేద్దాము. ఎలా చేద్దామో చూడండి. సేమ్ పప్పు చారు లాగానే ఉంటుందండి ఇది, సేమ్ మనకును, కానీ మనం పప్పు వాడకుండానే చేస్తాము. చూడండి, టమాటాలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. దానికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు ముక్కలు చీల్చుకోవాలి, కొన్ని ఉల్లిపాయలు తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకున్న దాన్ని మిక్సీలో వేసుకొని మనం కచ్చాపిచ్చగా చేసుకోవాలి. ఎప్పుడు పేస్ట్గా అలా చేయకండి, కొంచెం కచ్చాపిచ్చగా చేయండి. ఈ రసం మీకు టమాటా రసం లాగా అనిపిస్తుంది, కానీ చూడండి ఎంత వెరైటీగా ఉంటుందనండి. దీనికి కొన్ని నీళ్లు పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మరగనివ్వాలి. ఎప్పుడైనా సరే ఇలా నీళ్ళల్లో వేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేగితే మరిగితే మంచి టేస్ట్ వస్తుందండి. మీరు చూడండి, దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అందరికీ ఏంటంటే పప్పు ఇప్పుడు పడట్లేదు కదండి, అందుకని పప్పు లేకుండానే మా పప్పు చారు చేద్దాం. చూడండి, ఇలా కచ్చా పిచ్చగా బరకగా చేసుకోవాలి. ఇది అప్పుడే మనకు పప్పు చారులాగా టేస్టీగా ఉంటుంది. చేసుకొని మనము మరుగుతున్న నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మీకు కొంచెం నీళ్ళు పోసి మరిగించుకోండి. మీకు తర్వాత కావాలనుకున్నప్పుడు వేడి నీళ్ళు కలుపుకోవచ్చు. చూడండి, కొంచెం చింతపండు కడిగి వేసుకుందాము. వేసుకొని చక్కగా కలుపుకొని మనం ఒక 10 మినిట్స్ దీన్ని చక్కగా మరగనిద్దామండి. ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి స్లో ఫ్లేమ్లో పెట్టి మనం మరగనివ్వాలి. కొద్దిగా పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది ఇదండి పసుపు వల్లను. చూడండి, ఇలా చక్కగా కలుపుకొని మీరు వెరగనియండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది సూప్ లాగా కూడా పనికొస్తుంది మనకు. మనం ఇందులో మిరియాల పొడి వేసుకుంటే మనకు సూప్ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందోనండి ఇది. ఇప్పుడును ఇది చూస్తుంటేనండి చాలా బాగుంటుందండి. ఇది టేస్ట్ కూడా, ఎందుకంటే అందరికి పప్పు తినడం వల్ల గ్యాస్ ప్రాబ్లం అని చాలామంది పప్పు వాడుకోలేరు, అందుకని ఇది ఉంటుంది. ఇది చూడండి, నేను ఒక్క పొయ్యి మీదనే బెండకాయ చేస్తున్నాను, మిగతా పొయ్యి మీద అన్నం వండుతున్నాను, ఇక్కడ ఉప్మా చేస్తున్నాను, రసం చేస్తున్నాను. మార్నింగ్ బిజీ కదా, 4 పొయ్యిల మీద 4 పెట్టాను. ఇది 10 మినిట్స్ అయిపోయింది, చక్కగా మరిగిపోయింది చూడండి. ఇప్పుడు నేను వేరే గిన్నె, మీకు అంత అవసరం లేదనుకున్నప్పుడు వడగట్టుకోండి, కానీ ఇది వడగట్టుకోకుండా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి మనకి. ఎందుకంటే పప్పుచారు చిక్కగా ఉంటుంది, వడగట్టుకుంటే నీళ్ళలాగా ఉంటుంది కాబట్టి వద్దు, మీరు సేమ్ ఇలానే ఉంచుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీ ఇష్టం అండి. చూడండి, మనకు మొత్తం రెడీ అయిపోయింది. ఇది చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి. వర్షం పడుతున్నప్పుడు కానీ చల్లగా ఉన్నప్పుడు కానీ ఇది కొంచెం మిరియాల పొడి వేసుకొని తాగండి. మనకు రస్కులు దొరుకుతాయి కదండి, ఆ రస్కులు వేసుకొని తాగినా కానీ చాలా బాగుంటుందండి తింటేను. కొద్దిగా కడాయి పెట్టుకొని నూనె వేసుకున్నాను. తర్వాత నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని మనం తాలింపు పెట్టుకుందాము. జీలకర్రను, ఆవాలును, ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. చక్కగాను వేసుకొని కొద్దిగా దూరగా వేయించండి. ఈ రసం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చిన్నపిల్లలకైతే చాలా మంచిదండి రసము. సూప్ లాగా తాగించండి. పిల్లల పొట్టంతా చాలా ఇదిగా ఉంటుందండి. ఎప్పుడైనా సరే చిన్నపిల్లలకి ఇది చాలా ఉపయోగము. చూడండి, కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నాను. కొంచెం వేంపండి, కొంచెం దూరగా వేంపుకోవాలి, మాడనీయకండి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం ఇలాంటి తాలింపులు పెట్టినప్పుడు లో ఫ్లేమ్లో పెడితే బాగుంటుంది.
తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తిమీర ఇందులో వేసుకోవడం వల్ల చక్కటి ఫ్లేవర్ వస్తుందండి. మీరు మరిగేటప్పుడు కాకుండా ఆయిల్లో కొత్తిమీర వేగితే, పుదీనా కొత్తిమీర వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుందండి రసము. మీరు గమనించండి, ఇది ఒక టిప్పేనండి మీకు. కొద్దిగా ఇంగువ వేసుకోండి, ఎందుకంటే వెల్లుల్లిపాయ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు నేను కొంచెం ఇంగువ వేసాను, ఎందుకంటే అందులో నా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను కదా వాటర్లో, అందుకని. మీరు నీళ్ళు మాత్రం చల్ల నీళ్ళు పోయకండి, కొద్దిగా వేడి నీళ్ళే పోసుకోండి మీకు అవసరమైతే. పసుపు వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇలా వేయాలి. వేడి నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుందండి, చల్ల నీళ్ళు పోస్తే అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. కొంచెం హాఫ్ బాయిల్ చేయాలండి, మరీ మెత్తగా అయిపోతే టేస్టీగా ఉండదు. ఇది మనం తింటున్నప్పుడు పంటి కింద తగులుతూ ఉంటుంది. హాఫ్ బాయిల్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది ఇట్లా చేసుకోవాలండి. చూడండి, ఇట్లా కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేగుకున్నాక తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పు మీకు రుచికి సరిపడినంత తగినంత ఉప్పు వేసుకొని చక్కగా చేసుకోండి. ఈ రసం మీరు అన్నంలో తిన్న బాగుంటుంది, అన్నంలో అయితే చాలా బాగుంటుందండి. సాంబార్ టేస్టే ఉంటుంది ఇది రసంతో తింటే కనుక. మీకు పప్పు లేకుండానే మనం సాంబార్ తయారు చేసాం చూసారా. ఇందులో కావాలంటే మీరు మరిగేటప్పుడు సొరకాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నాకు అవి లేవు కాబట్టి నేను వేయలేదు. చూడండి, చక్కగా హాఫ్ బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా తగినంత కారం వేసుకుందాము. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా కొన్ని చీల్చినవి, ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుందాము. ఇందులో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, చప్పగా ఉంటే తినలేము, ఎందుకంటే చిక్కగా ఉంటుంది కదా. ఇలా కారము ఆయిల్లో వేసుకోవడం వల్ల మంచి కలర్ వస్తుంది. మీరు ఎప్పుడైనా సరే స్టవ్ కొద్దిగా తగ్గించుకొని మొత్తం బంద్ చేసుకొని వేయండి, లేకపోతే నల్లగా అయిపోతుంది, కారం మాడితే టేస్ట్ ఉండదు. అందుకని మంచి కలర్ రావడానికి ఎండు కారం వేసాం కదా, ఇప్పుడు మీరు తగ్గించుకోండి. మనం రసం ఉంది కదా, ఇప్పుడు రసాన్ని అందులో వేసుకుందాం. చూడండి, ఇలా వేసుకొని చక్కగా కలపండి. మీరు మీకు కొద్దిగా ఆయిల్లోనే మనం కొద్దిగా కొత్తిమీర వేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది ఉల్లిపాయ తింటూ ఉంటే పంటి కింద తగులుతుంది కదా, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగానే ఇంకొక పొడి యాడ్ చేయాలండి. ఒక 2 పొడులు యాడ్ చేస్తే సూపర్ టేస్ట్ అండి. మెంతి పొడి అండి, ఇది జీలకర్ర మెంతులు వేంపి పెట్టుకున్న పొడి కొద్దిగా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది ఇది దీనికిను. ఇందులో వేయాల్సింది లాస్ట్లో వేయాలి, ఇది ఫస్ట్లో వేయకూడదు. తర్వాత కొద్దిగా షుగరు, ఇది మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే వేయకండి. షుగర్ వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి రసంలోను. మీకు ఇష్టం లేకపోతే అది మానేయండి. చూడండి, మనకు టమాటా రసం వేడైపోయింది. మీకు కొద్దిగా పలసగా కావాలనుకుంటే కొద్దిగా వేడి నీళ్ళు యాడ్ చేయండి. ఇప్పుడేను చల్లబడినాక యాడ్ చేయొద్దండి. ఇప్పుడు ఇది ఇట్లా అయినాక ఇంకా మీరు మరగనివ్వకండి, స్టవ్ బంద్ చేసుకొని ఇలా పోసేస్తే చూడండి టేస్టీ టేస్టీ టమాటా రసం మనకు రెడీ అయిపోయింది. ఇది సేమ్ చూడండి ఉల్లిపాయలన్నీ ఎలా వస్తున్నాయో మనకు స్పూన్లో తీస్తుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కనుక రస్కులు దొరుకుతాయి కదండి, రస్కులు తెచ్చుకొని ఇందులో వేసుకొని కొద్దిగా మిరియాల పొడి వేసుకొని చక్కగా ఒక బౌల్లో పోసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీకు సేమ్గాను సేమ్ మనకు హోటల్కి వెళ్ళి టమాటా సూప్ తిన్నంత ఫీలింగ్ కలుగుతుందండి. ఇందులో ఇష్టం ఉంటే మీరు కార్న్ కూడా వేసుకోవచ్చు సూప్ లాగా అనుకున్నప్పుడు. యమ్మీ యమ్మీ రసం రెడీ అయిపోయిందండి మనకు. ఇది చిన్నపిల్లలకి హెల్త్కి కానీ పెద్దోళ్ళకైనా చాలా మంచిదండి. ఒక ఏజ్ వచ్చినాక పప్పు పడదు కదండి, అసలు తినరు ముసలి వాళ్ళు అయిపోయినాక. అలాంటి వాళ్ళకి ఇలాంటి రసం చేసి పెడితే చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా తింటారండి. తినడం కూడా, ఎందుకంటే గొంతులో నుంచి జారిపోయినట్టుగా ఉంటుంది కదా, అందుకనండి ఇలాంటి వెరైటీ వెరైటీ రసాలు చేసుకోవాలి. ఎప్పుడు సాంబారే కాకుండా ఇలా టమాటాలతో ఎన్నో రసాలు చేసుకోవచ్చండి. ఇట్లా చూడండి, మనకు ఎమ్మి ఎమ్మి రసం రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి రసము మనకు. లోకాం సమస్తాం సుఖినో భవంతు.